Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం యిర్మీయా గ్రంథం 31వ అధ్యాయం 16వ వచనం, యెహోవా ఈ ఆజ్ఞ ఇచ్చుచున్నాడు, ఏడువక ఊరుకొనుము, కన్నీళ్లు విడుచుట మానుము, నీ క్రియ సఫలమై జనులు శత్రువుని దేశములో నుండి తిరిగి వచ్చెదరు. ఇదే యెహోవా వాక్కు. తమ పిల్లలను కోల్పోయినందుకు దుఃఖిస్తున్న వారికి ఓదార్పు మరియు ఒక నిరీక్షణ ఈ మాటలు కలిగిస్తూ ఉన్నాయి. వారి విశ్వాసము లేదంటే తల్లిదండ్రుల గురించి, తల్లిదండ్రుల కొరకు దేవుడు అనుగ్రహించుచున్న గొప్ప సందేశం. మీరు ఏడవద్దు, మీరు ఊరుకొనండి, మీరు కన్నీళ్లు విడుచుట మానండి, మీ క్రియ సఫలమవుతూ ఉంది. ఎక్కడైతే మీ జనులు శత్రువులు దేశంలో ఉండిపోయారో వారందరినీ కూడా యెహోవా తీసుకుని వస్తానని ఆయన వాగ్దానము చేస్తూ ఉన్నాడు. కాబట్టి దుఃఖపడవద్దు, నిరీక్షణ కలిగి ఉండండి. ఇది ఇశ్రాయేలీయుల యొక్క పునరుద్ధరణ లేదంటే దైవిక ఆశీర్వాదమును కూడా ఇశ్రాయేలీయులకు ఈ విషయాన్ని దేవుడైన యెహోవా తెలియచేస్తూ ఉన్నాడు. ఏడవకుండా మీ గొంతును, కన్నీళ్ళు రాకుండా మీ కన్నీళ్లను అదుపులో ఉంచుకోనండి. కన్నీరు కార్చవద్దు. ఎందుకంటే దేవుడైన యెహోవా ఒక వాగ్దానాన్ని ఇచ్చి ఉన్నారు, ఒక నిరీక్షణ అనుగ్రహించి ఉన్నారు. కాబట్టి దేవుడే తిరిగి పునరుద్ధరిస్తాను అని వాగ్దానం ఇచ్చినప్పుడు మనం ఎందుకు ఏడవాలి, కన్నీళ్లు కార్చాలి కదా? సో దేవుడే మీకు ఒక ప్రతిఫలం ఉంది, మీ క్రియ సఫలమైంది, మీరు చేసిన మంచి పనులు సఫలమయ్యాయి. జనులు శత్రువులు దేశంలో శత్రువులు చేతుల్లో ఇరుక్కుపోయిన వారు తిరిగి మళ్ళా రాబోతూ ఉన్నారు, ప్రభు పంపించనై ఉన్నాడు. సో ఈ విషయాన్ని బట్టి మనం ధైర్యంగా ఉండాలి. దేవుని యందు విశ్వాసం ఉంచిన ఆ విశ్వాసం ఏమాత్రం కూడా వ్యర్థం కాదు. దేవుడు తప్పగా శత్రువుల చేతుల్లో చిక్కుకుని పోయిన వారిని తిరిగి తీసుకొస్తానని ఆయన వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఆయన వాగ్దానములు నమ్మదగినవి. ఆయన ఎన్నడూ కూడా మాట తప్పేవాడు కాడు. ఆయన మాట నిలబెట్టుకుని మాటను, వాగ్దానాన్ని నెరవేర్చే గొప్ప దేవుడు. కాబట్టి ఏ విషయాల్లో కూడా దుఃఖపడవద్దు. ఒకవేళ చెదిరిపోయిన, మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయిన బిడ్డల విషయంలో ఆయన తిరిగి తీసుకుని వస్తూ ఉన్నాడు. కొంతమంది తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలను విదేశాలకు పంపించిన తర్వాత అక్కడి నుండి బిడ్డలు మళ్ళీ వాళ్ళ నుండి ఏ విధమైన జవాబు ఇవ్వకపోతే ఎన్నో అప్పులు చేసి తల్లిదండ్రులు పంపిస్తూ ఉన్నారు. బిడ్డల నుండి అసలు జవాబు రావట్లేదు, వాళ్ళు చాలా కృంగిపోతూ ఉన్నారు. సో అలాంటి బిడ్డలకు కూడా ప్రభు సెలవిస్తున్న మాట, మీరు ఏడవద్దు, ఊరక నిలుచుండి చూడండి అంతే. మీరు కన్నీళ్ళు కార్చొద్దు. నేనే దేవుణ్ణని మీరు తెలుసుకోనండి. నేను వారిని శత్రువుల చేతుల్లో నుండి, లేదంటే ఏ విధమైన బంధకాలలో బంధింపబడి ఉన్నారో ఆ బంధకాల నుండి నేను విడిపించి మీ దగ్గరకు తీసుకొస్తాను. మీ క్రియ సఫలమైంది కాబట్టి ధైర్యంగా ఉండండి, విశ్వాసం ఉంచండి. ఆయన నమ్మదగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే దేవుడు. ఆయన మీకు తోడై ఉన్నారు. మీ మనవులు ఆయన అంగీకరించి ఉన్నారు. కాబట్టి ఎవరైతే కృంగిపోతూ ఉన్నారో, ఒకవేళ మీ బిడ్డలు మీ ఇంటిని విడిచి వెళ్ళిపోయారో, లేదంటే మీ కుటుంబీకులు మీ ఇంటిని విడిచి వెళ్ళి ఉన్నారేమో, ఓ భర్తే కానీ భార్య కానీ బిడ్డలే కానీ, కొంతమంది కోడళ్ళు, సో అల్లుళ్ళు ఇల్లు విడిచి వెళ్ళిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి అన్ని పరిస్థితులలో దేవుడు మీ ప్రార్థన ఆలకించి ఉన్నాడు. మీ కన్నీటిని ఆయన చూచి ఉన్నాడు. ఒక అద్భుతం చేయాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి కన్నీళ్ళు విడవడం మానండి. అమ్మ దేవుణ్ణి స్తుతించడం మొదలు పెట్టండి. దేవుని స్తుతించడం మొదలు పెట్టండి. దేవుడు మీ జీవితంలో అద్భుతం ఆయన చేశాడని నమ్మి ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మనం మొదలుపెట్టినప్పుడు దేవుడు తన కార్యాలు మన పట్ల ఆయన జరిగిస్తూ ఉంటాడు. ధైర్యంగా ఉండండి, ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయనా, మీరు నమ్మదగిన దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరం కలిగిన మహారాజువి ప్రభువా. మీరు మాట తప్పని దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చే గొప్ప దేవుడు తండ్రి. నాయనా, ఏడవద్దని, కన్నీళ్లు విడుచుట మానుమని ప్రభువా మీరు సెలవిస్తూ ఉన్నారు. మీ క్రియ సఫలమైందని చెప్తూ ఉన్నారు. శత్రువు చేతిలో నుండి జనులను నేను తిరిగి తీసుకొస్తాను, వారు వస్తున్నారు అని మీరు సెలవిచ్చి ఉన్నారు. దేవ, మీరు ఇచ్చిన వాగ్దానాలను బట్టి నాయనా, ఎవరు అటువంటి పరిస్థితుల్లో దుఃఖములో వేదనలో ఉండి ఉన్నారో, కృంగిపోతూ ఉన్నారో అటువంటి బిడ్డలను మీరు ధైర్యపరుస్తూ ఉన్నారు, బలపరుస్తూ ఉన్నారు. మీ కృప వారికి తోడుగా ఉంది. మీ అద్భుతం వారికి జరిగించి ఉన్నారు. నిన్న నేడు రేపు ఏకరీతిగా మీరు ఉన్నారు స్వామి. మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఆదరించి ధైర్యపరిచి బలపరిచి మీరిచ్చిన వాగ్దానము నాయన, దుఃఖంలో ఉన్నారికి వాదార్పు మాత్రమే కాదు, మాట వాదార్పు కాదయ్యా నాయన, మీరు కార్యం జరిగించినందుకు తండ్రి మీకు మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మీ పరిస్థితిని చూచి ఉన్నాడు. మీ క్రియ సఫలమైంది. ఆయన వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చి ఉన్నాడు. సో దేవునికి స్తుతి చెల్లిద్దాం. మీ ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు తోడయుండును గాక. Amen, amen, amen. God bless you. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.